హాయ్ ఫ్రెండ్స్, ఇది మన కరివేపాకు చెట్టు. ఇగో మస్తు ఇగో ఇంత వరకు ఉన్నప్పుడే మొత్తం మందికి తెంపించినాం, చాలా మందికి. ఇప్పుడు ఇక అందకుండా పైకి పెద్దగా అయింది చెట్టు. ఇక అక్కడ ఒక చిన్నది ఉన్నది. ఇక దీని కింద ఒక నేరేడు చెట్టు. ఈ నేరేడు చెట్టు వచ్చింది. ఈ ఆకు చాలా మంచిది, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది ఈ ఆకు. ఛాతీలా అంతా పట్టేసినట్టు ఉంటుంది అనుకో. అయితే ఈ నేరేడు ఆకు తింటే కొంచెం కొంచెంగా రసంగా నవిలి మింగాలి, కొంచెం కొంచెం, చాలా మంచిది ఇది. ఈ ఆకు ఇది ఎప్పటికి మనకు పండ్లు దొరకాయి కదా, ఈ ఆకు ఒకటి నవిలితే చాలా మంచిది. ఇది తింటాం అప్పుడప్పుడు, మేము కూడా తింటాం, మంచిది ఇది. ఇగో ఇది వంకాయ చెట్టు. ఇది వంకాయ చెట్టు పెద్దగా పెద్దగా అవుతుంది చెట్టు ఇది. ఇక అంతసేపు ఇక్కడ తడి ఉంటుంది కదా, ఉండాలని ఇక్కడ పెట్టినాం, ఇగో ఉన్నది. ఇగో ఇది దొండ చెట్టు, ఇప్పుడిప్పుడే ఎగురొస్తుంది. ఇది దొండ చెట్టు. రిక్క మందార, రిక్క మందార అంటారు దీన్ని. రిక్క మందార చెట్టు ఉంది, రిక్క మందార, మందార చెట్టు ఇది, రిక్కది. ఇది రిక్క మందార. దీనికి బచ్చలి తీగ, బచ్చలిది ఇట్లా తొట్టిలో ఒట్టిగా అట్లా పెట్టినాము. పెడితే ఇక ఇట్లా పైకి పైకి పోతుంది తీగతోని. బుడ్డ బుడ్డయి కాకరకాయలు అంటారుగా, చిన్న కాకరకాయలు, రౌండ్గా చిన్నగా వస్తున్నాయి కాకరకాయలు, చిన్నగా ఉన్నాయి. పొప్పడికాయ, పొప్పడి చెట్టు, అది పొప్పడి చెట్టు, పొప్పడి చెట్టు ఇది. ఒకటే చెట్టు, రెండు దిక్కుల కొమ్మలుండి రెండు దిక్కుల అట్లా కాసినాయి. అది అది అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లా కాసి అట్లున్నాయి పొప్పడి చెట్టు. ఇది సీతజేడ చెట్టు, సీతజేడ పూలు అంటాం మేము. మీరేమంటారు? కామెడీ బాక్స్లో కామెడీ చేయండి. ఇదైతే మేము సీతజేడ పూలు అంటాం మేము. ఇది దానిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు ఇది. ఇంకో ఇది జామ చెట్టు. మామిడి చెట్టు కూడా ఇంట్లోనే ఉంది ఒకటి. ఇగో ఇది దొండది తీగ పైకి పైకి మామిడి చెట్టు పైకి పోయింది. ఇగో ఇది దొండది, ఇది దొండది పైకి కింది. మేము కూడా ఇన్ని రోజులు చూడలే, కిందనే చూస్తాను కానీ పైకి చూడలే, కానీ పైన ఉన్నది మొత్తం పోయి పైన ఉన్నది. అది మొన్ననే చూసిన నేను, ఇన్ని రోజులు చూడలేదాన్ని, పైకి ఉన్నదాన్ని. ఇగో ఇది బత్తాయి, బత్తాయి చెట్టు, బత్తాయి కాయలు ఉన్నాయి, బత్తాయిలు చెట్టు ఇది, బత్తాయి, బత్తాయి చెట్టు.
చూసిల్లా ఫ్రెండ్స్, బత్తాయి. ఇగో ఇది జామ చెట్టు, జామ చెట్టు ఇది. ఇది మారేడు చెట్టు,
మారేడు కాయలు,
మారేడు చెట్టు. ఇగో కాయలు ఉన్నాయి పైన. ఓ మారేడు కాయ కనబడుతుందా? మారేడు కాయ పైన మారేడు చెట్టుకు కాయలు ఉన్నాయి. ఫస్ట్ ఆ చెట్టుకు ఫస్ట్ కాయనే మేము వినాయకుని దగ్గర పెట్టినాం, గణేషుని దగ్గర పెట్టి పూజ చేయించినాం. గణేషుని దగ్గర పెట్టినాం ఫస్ట్. చెట్టుకు కాసిన ఫస్ట్ కాయనే గణేషుని దగ్గర పెట్టాలనుకున్నాం మేము, పెట్టినాం. తర్వాత ఇది బెంగంపల్లి మామిడి చెట్టు, బెంగంపల్లి మామిడి చెట్టు ఇది. ఇది మాది ఫ్రెండ్స్, ఇది మాది బోర్, మా బోర్ ఇది. కనకాంబరం చెట్టు మొలిచింది ఇక్కడ. ఇగో ఇది
కాకుదేంపు
ఇది రణపాల ఆకు, రణపాల ఆకు ఇది. ఇది చాలా మంచిది ఒంటికి, తింటే కూడా ఇది ఒంటికి చాలా మంచిది. రణపాల రెడ్ కలర్ ఉంటాయి. ఇది రెడ్గా ఉంటాయి లోపల. ఇక ఎర్రయి జామకాయలు ఎర్రగా ఉంటాయి. తెంపాలా? తెంపాలా?
ఇంకా అక్కడ ఉంది.
అగో చూడండి, అది ఉన్నది. రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయా?
ఉంటే ఈడ పెట్టిన. ఇగో ఈ ఆకులు అయింది, ఇంత పెద్దగా అయింది. అల్లమే ఇది. అల్లం ఇంత ఇంత ముక్కలు ఉంటే ఈడ పెట్టిన, పెడితే ఇంత పెద్దగా అయినాయి మొలిసి.
ఇగో ఈ మామిడి చెట్టు మొలక బావి కాడికి తీసుకుపోతా ఒకటి.
బావి కాడ పెడదాం అది. కానీ ఇగో ఇది అల్లం మామిడి చెట్టు. ఇగో తెల్లుసిరి, తెల్లుసిరి చూపించలే కదా. ఇగో ఇది తెల్లుసిరి, తెల్లుసిరి చెట్టు, తెల్లుసిరి పాములు రాకుండా, పాములు రాకుండా తెల్లుసిరి చెట్టు పెట్టుకుంటారు. ఇది తెల్లుసిరి.
ఇది గోంగూర చెట్టు. గోంగూర అప్పుడప్పుడు పప్పులు వేసుకోవడానికో పచ్చడి చేసుకోవడానికో ఇవి చేస్తాం మేము.
మామిడి చెట్టు. మామిడి చెట్టు.
ఇది గోంగూర. ఇగో ఇది కాకర చెట్టు. ఇగో కాకరకాయలు చూడండి. కాకరకాయ మస్తు వెళ్తాయి ఇవి కాకరకాయలు. ఇక మాకు సరిపోతాయి, చాలానే వెళ్తాయి కాకరకాయలు. ఇగో ఇదంతా వారింది. ఇవన్నీ చిన్న చిన్న పిందెలు, ఇవన్నీ కాకరకాయ పిందెలు. ఇగో చిన్న చిన్నవి ఉన్నాయి, చాలా ఉన్నాయి అవన్నీ. అక్కడ ఉంది మొలక అని, కాకపోతే ఇక్కడ నుంచి ఇదంతా వారింది, చాలా ఉన్నాయి. వీడికి పిట్టలు వస్తాయి, అందుకే ఇక్కడికి ఉరవిసుకలు పిట్టలు వస్తాయి. పిట్టల కోసమని ఇవి కట్టినాం మేము. ఇక అవి వస్తాయి పొద్దున్న వచ్చి, ఒక్కొక్కసారి వచ్చి ఇక ఇవి తిని ఇలా వాటర్ నీళ్ళు పోస్తాము, నీళ్ళు పోస్తే తాగిపోతాయి ఇవి తింటాయి అవి వచ్చి. అందుకే వాటికి గట్టి పెట్టినాం మేము.
ఇగో ఇగో పిట్టలకు నూకలు పోతా రోజు.
అవి వచ్చి తినిపోయినప్పుడు అది వస్తాయి రోజు పొద్దున సాయంత్రం అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి, వచ్చి తినిపోతాయి. ఇలా కడతాం, వాటర్ తాగుతాయి, అవి తింటాయి, పోతాయి.
ఒక దాంట్లో వాటరు, ఒక దాంట్లో ఇగో ఇగో ఇవి వడ్లే.
వడ్లు పొలం దగ్గర వరి కోస్తాం కదా, అవి ఉంటే కొన్ని తీసి పక్కకు పెట్టి వీటికి ఇట్లా కట్టి పెడతాం, పిట్టలు తింటాయి. ఒరే ఇసుకలు వస్తా ఉంటాయి, వచ్చి తింటాయి. ఇది మా మామిడి చెట్టు, ఇది పుల్లడిది.
పచ్చడి.
పచ్చడి పెడతాము వీటితోనే మేము ప్రతి సంవత్సరం పచ్చడి పెట్టుకుంటాం, బాగుంటుంది. ఇది మామిడి చెట్టు
మాకు ఇంటికాడనే చెట్టు.
ఇంట్లోనే ఉన్నది, పక్కకు మా ఊరు కాడ ఇంట్లోనే పక్కకు ఉంది. మనీ ప్లాంట్ అండి, ఇది మనీ ప్లాంట్ చెట్టు. ఇటు నుంచే ఇట్లా వారుకుంటూ వచ్చింది, అక్కడ నుంచి ఆ నుంచి ఇట్లా వచ్చింది, ఆడికి వచ్చింది, గలవ ముందడికి వచ్చింది, అక్కడికి వచ్చింది గలవ ముందడికి. మేము తిరుపతి పోయినప్పుడు ఈ దేవుని తీసుకొచ్చుకున్నాం. దేవుని తిరుపతి పోయినాం, మా బిడ్డ వాళ్ళు తీసుకుపోయారు మమ్మల్ని, వాళ్ళతోని మేము తిరుపతికి పోయినాం. పోయినప్పుడు తెచ్చుకున్నాం. హాలిడేస్లల్లో మా మనమళ్ళకు మనవరాళ్ళకు హాలిడేస్ వచ్చినప్పుడు పోయినాం, పోయినప్పుడు ఇది తెచ్చుకున్నాం. బాయ్ మరి.